సోషలిస్టు విప్లవ సేనాని లెనిన్ మార్క్సిస్టు సిద్ధాంతాన్ని నిర్దిష్ట పరిస్థితుల్లో నిర్దిష్టంగా అమలు చేయడం ఎలాగో కార్మిక వర్గానికి బోధించడమే కాకుండా ఆ సిద్ధాంతాన్ని ఆచరణలో పెట్టడం ద్వారా మానవ సమాజ చరిత్రలోనే తొలిసారిగా రష్యాలో సోషలిస్టు విప్లవాన్ని జయప్రదం చేశాడు లెనిన్. అందుకే మార్క్సిస్ట్ సిద్ధాంతం రష్యా విప్లవం తర్వాత మార్క్సిజం లెనినిజం అయి ప్రపంచ కార్మిక వర్గానికి ఒక ఆయుధంగా మారింది. లెనిన్ అసలు పేరు వ్లాదిమిర్ ఇల్యిచ్ ఉలనోవ్. లెనిన్ అనేది ఆయన కలం పేరు. కానీ ఆ పేరుతోనే ఆయన చరిత్రలో ప్రసిద్ధి చెందారు. 1917లో రష్యాలో లెనిన్ సాధించిన సోషలిస్టు విప్లవం రష్యన్ ప్రజల జీవితాల్లో వెలుగులు నింపడమే కాదు, ప్రపంచ గమనాన్ని మార్చివేసింది. విప్లవం తర్వాత రష్యాలో ఏర్పడిన శ్రామిక రాజ్యం తొలిసారి ప్రజలకు అనుకూలమైన విధానాలు అమలు చేసింది. ఉద్యోగం చేయడం రాజ్యాంగ హక్కుగా మార్చింది. అందరికీ ఉచిత విద్య, వైద్యం అందించింది. సరిపడా గృహ సౌకర్యం, సాంస్కృతిక వికాసం ప్రజలందరి సొంతం చేసింది. పంచవర్ష ప్రణాళికలతో బ్రహ్మాండమైన అభివృద్ధిని సాధించి పెట్టుబడిదారీ సామ్రాజ్యవాద పశ్చిమ దేశాలకు ధీటుగా నిలిచింది. రెండవ ప్రపంచ యుద్ధంలో ఫాసిజాన్ని ఓడించి ప్రపంచంలో మూడో వంతు భూభాగం సోషలిస్టు వ్యవస్థగా ఆవిర్భవించడానికి తోడ్పడింది. వలస దేశాల్లో ప్రజా పోరాటాలకు రష్యన్ విప్లవం పెద్ద ఊపునిచ్చింది.
Oqboda gullar ochilib, bojaklarga sochilib, oqboda gullar ochilib, bojaklarga sochilib, Ko'zloq terib olaylik, dushman bag'ri ezildi, dushman bag'ri ezildi, ya qop-qora qon.
లెనిన్ది చదువుకున్న సంస్కారవంతమైన కుటుంబం. తండ్రి పేరు ఇల్యా నికోలోవిచ్ ఉల్యనోవ్, ఒక మధ్యతరగతి ఉద్యోగి. పాఠశాల ఉపాధ్యాయునిగా పనిచేసి తరువాత పాఠశాల ఇన్స్పెక్టర్ అయ్యి విద్యా వ్యాప్తికి బాగా కృషి చేశాడు. తల్లి మరియా అలెగ్జాండ్రోవ్నా కూడా విద్యావంతురాలు. వారిది అభ్యుదయ భావాలు, సాహిత్యాభిరుచులు గల కుటుంబం. వారికి లెనిన్తో కలిపి 6 పిల్లలు, 3 మగపిల్లలు, 3 ఆడపిల్లలు. లెనిన్ మూడవ సంతానం. చిన్నతనం నుండి లెనిన్ చదువులో ముందుండేవాడు. పుస్తకాలు, ప్రగతిశీల సాహిత్యం బాగా చదివేవాడు. చదరంగం ఆటగాడు, క్రమశిక్షణతో మెలిగేవాడు. లెనిన్ చిన్ననాటి రోజుల్లో జారిస్టు ప్రభుత్వపు క్రూర పరిపాలన, భూస్వాముల, పెట్టుబడిదారుల పీడనతో కార్మికులు, రైతులు అధోగతిలో ఉండేవారు. పరమ పేదరికం అనుభవించేవారు. ఈ పరిస్థితి చిన్ననాటి లెనిన్లో పీడకుల పట్ల గాఢమైన ద్వేషాన్ని, పీడితుల పట్ల సానుభూతిని కలిగిస్తుంది. లెనిన్ పాఠశాలలో విద్యార్థిగా ఉండగానే ఈ విప్లవ భావాలు ఏర్పడ్డాయి.
1886లో లెనిన్ 16వ ఏట ఆయన తండ్రి చనిపోయాడు. 6 మాసాల తర్వాత సెంట్ పీటర్స్బర్గ్ విశ్వవిద్యాలయంలో చదువుతున్న ఆయన అన్న అలెగ్జాండర్ను అధికారులు ఉరితీశారు. అలెగ్జాండర్ మార్క్సిజాన్ని అధ్యయనం చేసేవాడు. నిజానికి లెనిన్కు మార్క్సిజాన్ని తొలుత పరిచయం చేసింది ఆయనే. తండ్రి అన్న 6 మాసాల తేడాతో మరణించినప్పటికీ లెనిన్ మానసికంగా కృంగిపోకుండా చదువు కొనసాగించాడు. అన్న అలెగ్జాండర్ ప్రభావం లెనిన్ మీద ఉన్నప్పటికీ సామాజిక మార్పు సాధించడానికి ఆయన ఎన్నుకున్న మార్గంతో లెనిన్ ఏకీభవించలేదు. వ్యక్తులను హత్య చేయడం నిష్ప్రయోజనం, దానివల్ల విప్లవం సాధించలేమన్న నిర్ధారణకు వచ్చాడు లెనిన్. శ్రామిక ప్రజల విముక్తి కోసం, భిన్నమైన మార్గం కోసం ఆయన అన్వేషణ సాగించాడు. సామాజిక శాస్త్రాలను ప్రత్యేకంగా అధ్యయనం చేశాడు. చదువులో మంచి ప్రతిభ కనబరిచి 1887లో ఉన్నత పాఠశాలలో బంగారు పతకం సాధించి ఉత్తీర్ణుడైనాడు. 1889 మేలో లెనిన్ కుటుంబంతో పాటు సమార పట్టణానికి పోయి 4.5 సంవత్సరాలు అక్కడ ఉన్నాడు. అక్కడ ఆయన జర్మన్ భాష నేర్చుకున్నాడు. ఆ రోజుల్లో రష్యా అంతటా స్టడీ సర్కిల్ పెద్ద ఎత్తున జరిగేది. లెనిన్ ఈ స్టడీ సర్కిల్లో విస్తృతంగా పాల్గొనేవాడు. ఉద్యమాల్లోకి వస్తున్న రష్యన్ కార్మిక వర్గానికి నిజమైన విమోచన కల్పించే సిద్ధాంత ఆయుధం యువ లెనిన్కు మార్క్సిజంలోనే కనిపించింది. ఆయన మార్క్సిస్టు మౌలిక రచనలను, ముఖ్యంగా పెట్టుబడిని లోతుగా అధ్యయనం చేశాడు. కార్మిక వర్గానికి స్వతంత్రమైన సొంత పార్టీ ఉండాలన్న మార్క్స్ నిర్ధారణను అంతర్జాతీయ కార్మికోద్యమం పూర్తిగా అనుసరించాలని లెనిన్ చెప్పాడు. కార్మిక వర్గ అగ్రగామి దళంతో పార్టీ ఏర్పడాలన్నాడు. అది రష్యాలో విప్లవాన్ని సాధించగల కేంద్రీకృత నిర్మాణాన్ని కలిగి ఉండాలన్నాడు. కార్మికోద్యమానికి సోషలిస్టు చైతన్యాన్ని అందించే పని దాని కర్తవ్యం అన్నాడు. ఈ పార్టీ రైతు ఉద్యమాలకు సహాయం అందించాలని, గ్రామీణ ప్రాంతాలతో కార్మికోద్యమం సంబంధాలు కలిగి ఉండాలని చెప్పాడు. 19వ శతాబ్దం చివరిలో జారిస్టు రష్యా అనేక దురాక్రమణ యుద్ధాలు చేసింది. అదే సమయంలో దేశంలో కార్మికోద్యమం ఉధృతమైంది. దీన్ని అదుపులో పెట్టాలంటే యుద్ధమే శరణ్యమని జారు భావించాడు. దానికోసం అతను జపానుపై దాడి చేశాడు. ఈ యుద్ధంలో గెలిస్తే ప్రజల్లో తమ స్థానం మరింత పటిష్టమవుతుందని భావించాడు. కానీ జారు సైన్యాలకు సరైన శిక్షణ, ఆయుధాలు లేకపోవడంతో రష్యా బాగా దెబ్బతిన్నది. ఓటమి మీద ఓటమి చవిచూసింది. లక్షల మంది సైన్యం చనిపోయారు. మరిన్ని లక్షల మంది గాయపడ్డారు. జారు యుద్ధం ద్వారా రష్యాలో పెరుగుతున్న విప్లవోద్యమాన్ని దెబ్బతీయొచ్చుననుకున్నాడు. కానీ యుద్ధమే విప్లవాన్ని ముందుకు తెచ్చింది. 1904 చివరిలో ప్రారంభమై 1905 జనవరి నాటికి రష్యాలో కార్మిక సమ్మెలు ఉధృతమైనాయి. జనవరి 3న సెంట్ పీటర్స్బర్గ్ లో పెద్ద సమ్మె జరిగింది. సమ్మెలో పాల్గొన్న కార్మికుల ముందు గేసన్ అనే మతాధిపతి ఒక కార్యక్రమం ప్రతిపాదించాడు. దాన్ని అనుసరించి పీటర్స్బర్గులోని వివిధ ఫ్యాక్టరీలకు చెందిన 140,000 మంది కార్మికులు జనవరి 9 ఆదివారం నాడు కుటుంబాలతో సహా జారు చక్రవర్తి నివసించే వింటర్ ప్యాలెస్ కు చక్రవర్తి చిత్రపటాలు పట్టుకుని వినతి పత్రాలతో హాజరైనారు. ఆ విధంగా చేస్తే జారు వారి విన్నపాలను మన్నిస్తాడని గేసన్ వారిలో భ్రమలు కల్పించాడు. వినతుల ద్వారా విముక్తి రాదని బోల్షెవిక్కులు కార్మికులకు చెబుతూనే ఆ ప్రదర్శనలో పాల్గొన్నారు. ప్రదర్శన వింటర్ ప్యాలెస్ కు చేరుకున్నంతనే వారిపై జారు కాల్పులు జరిపించాడు. 1000 మంది కార్మికులు చనిపోగా అనేక వేల మంది గాయపడ్డారు. చనిపోయిన వారిలో బొల్షెవిక్కులు కూడా ఉన్నారు. ఆ రోజున పీటర్స్బర్గ్ వీధుల్లో కార్మిక రక్తం ప్రవహించింది. అందుకే ఆ రోజును బ్లాక్ సండే అంటున్నారు. ఈ దారుణ హత్యాకాండతో రష్యాలో కార్మిక సమ్మెలు దేశమంతటా వ్యాపించాయి. 1905 విప్లవం ఓడిపోలేదని, రానున్న విప్లవానికి రిహార్సల్స్ గా ఉపయోగపడిందని లెనిన్ గుణపాఠాలు తీశాడు. తిరుగుబాటులోని విప్లవ లక్షణాన్ని ప్రశంసిస్తూనే నిర్మాణ లోపాలను ఆయన నిర్మోహమాటంగా వెల్లడించాడు. సాయుధ పోరాటాన్ని మరింత కృతనిశ్చయంతో చేయాల్సి ఉండిందని, దెబ్బ కాచుకోవడం కాకుండా ఎదురుదాడి చేసి ఉండాల్సిందని, సైన్యాన్ని తమ వైపు తిప్పుకోవాల్సిందని, ఈ పోరాటంలో రైతాంగం పాల్గొనేట్లు ముందుగానే చర్యలు తీసుకోవాల్సిందని ఆయన చెప్పాడు. ఈ గుణపాఠాలతో కొత్త పోరాటానికి సిద్ధం కావాలని ఆయన కార్మిక వర్గానికి పిలుపునిచ్చాడు. పోరాటం విప్లవ స్థాయిని అందుకుంది. రాజకీయ సమ్మెలో అక్కడక్కడా జారు సైన్యంతో సాయుధ ఘర్షణలకు దారితీయడం, క్రమంగా విస్తరించడం ప్రారంభించాయి. పట్టణాల నుండి ఉద్యమం పల్లెలకు వ్యాపించింది. రైతులు పోరాటంలోకి దిగారు. భూస్వాముల ఎస్టేట్లు స్వాధీనం చేసుకోవడం ప్రారంభించారు. భూస్వాములు పట్టణాలకు పారిపోయారు. ఈలోగా 1905 జూన్లో జారు సైన్యంలోని పొటంకిన్ యుద్ధనౌకలో నావికులు తిరుగుబాటు చేసి విప్లవకారుల పక్షం చేరారు. ఇది జారు పక్షం స్థైర్యాన్ని బాగా దెబ్బతీసింది. ఒకవైపు కార్మికుల రాజకీయ సమ్మెలు ఉధృతం కావడం, ఉద్యమంలో రైతాంగం చేరడం, మరోవైపు సైన్యంలో తిరుగుబాటు, ఇవన్నీ దేశంలో సాయుధ తిరుగుబాటుకు పరిస్థితులు పక్వమయ్యాయన్న విషయాన్ని స్పష్టం చేసినట్లు లెనిన్ పేర్కొన్నాడు. ఈ పరిస్థితుల్లో బొల్షెవిక్కుల ఎత్తుగడలను వివరిస్తూ లెనిన్ ప్రజాస్వామ్య విప్లవంలో సోషల్ డెమోక్రాట్ల రెండు ఎత్తుగడలు అన్న పుస్తకాన్ని రాశాడు. ఇందులో ఆయన ఎత్తుగడలకు సంబంధించి మూడు సూత్రీకరణలు చేశాడు. కార్మిక వర్గం బూర్జువా విప్లవానికి నాయకత్వం వహించాలి. రెండు, జారు ప్రభుత్వాన్ని కూలద్రోసి ప్రజాస్వామిక రిపబ్లిక్ స్థాపించాలంటే సాయుధ పోరాటమే మార్గం. మూడు, ప్రజాస్వామిక దశతో విప్లవం ఆగిపోదు. ఈ దశలో నిర్వహించాల్సిన కర్తవ్యాలు నిర్వహించిన అనంతరం కార్మికవర్గ నాయకత్వంలో సోషలిస్టు విప్లవం కోసం పోరాడుతుంది.
లెనిన్ ఎత్తుగడలను మెన్షివిక్కులు తిరస్కరించారు. రైతాంగపు విప్లవ పోరాట శక్తిని వారు తక్కువ అంచనా వేశారు. దేశం పూర్తిగా పారిశ్రామికవంతమై కార్మిక వర్గం జనాభాలో అత్యధిక శాతం అయినప్పుడు మాత్రమే సోషలిస్టు విప్లవం వస్తుందని వారు వాదించారు. వారి వాదనలను లెనిన్ తిరస్కరించారు. దీనిపై రెండు ఎత్తుగడలు గ్రంథంలో రాస్తూ సోషలిస్టు విప్లవాన్ని గురించిన మార్క్సిస్టు అవగాహనను మరింత పెంచాడు. విప్లవం ద్వారా ప్రభుత్వాన్ని కూలదోసి బొల్షెవిక్కుల అధికారం చేపట్టడం ఒక్కడే మార్గమని గ్రహించాడు. సోషలిస్టు విప్లవానికి రష్యా సిద్ధంగా ఉందని చెప్పాడు. ఈ సమయంలో లెనిన్ రాజ్యాంగ యంత్రం విప్లవం అనే గ్రంథాన్ని పూర్తి చేశాడు. రాజ్యాంగ యంత్రం యొక్క స్వభావాన్ని ఆయన అందులో స్పష్టం చేశాడు. లెనిన్ ప్రణాళిక ప్రకారమే 24 రాత్రి తిరుగుబాటు ప్రారంభమైంది. తిరుగుబాటు కేంద్రమైన స్మోల్నీ ఇన్స్టిట్యూట్ భవనానికి లెనిన్ 24 సాయంకాలం చేరుకొని తిరుగుబాటును నడిపాడు. ఆ రోజు రాత్రికి రాత్రి రెడ్ గార్డులు కీలకమైన ప్రభుత్వ స్థావరాలన్నింటినీ స్వాధీనం చేసుకున్నారు. తాత్కాలిక ప్రభుత్వ మంత్రులు సమావేశమై ఉన్న శీతాకాల రాజభవనాన్ని వెంటనే పట్టుకోవడానికి లెనిన్ అక్టోబర్ 25 రాత్రి ఉత్తర్వులిచ్చాడు. అరోరా యుద్ధ నౌక నుండి తిరుగుబాటు సైన్యపు కాల్పుల సంకేతం విని విప్లవ దళాలు రాజభవనాన్ని ముట్టడించి స్వాధీనం చేసుకున్నాయి. దాంతో బూర్జువా ప్రభుత్వపు చివరి కోట పతనమైంది. ఆ విధంగా 1917 అక్టోబర్ 25వ తేదీ నేటి క్యాలెండర్ ప్రకారం నవంబర్ 7 చరిత్రలో తొలి సోషలిస్టు విప్లవం జయప్రదమైన రోజుగా చిరస్థాయిగా నిలిచిపోతుంది. విప్లవం విజయవంతమైన మరునాడు అక్టోబర్ 26న సోవియట్ల మహాసభ రెండు చట్టాలు చేసింది. మొదటిది తక్షణం యుద్ధాన్ని నిలిపివేస్తూ జారీ చేసిన శాంతి చట్టం. రెండవది భూస్వాముల భూమిపై రైతులకు హక్కులు కల్పిస్తూ జారీ చేసిన చట్టం. ఈ చట్టంతో 36 కోట్ల ఎకరాల భూమి రైతుల పరమైంది. తదుపరి చట్టాల్లో జాతుల బందీఖానాగా ఉన్న రష్యన్ సామ్రాజ్యంలో జాతులకు విడిపోయే స్వేచ్ఛతో సహా అన్ని రకాల స్వేచ్ఛ ఇవ్వబడింది. అంటే రష్యా కార్మికవర్గ రాజ్యంగా మారిన తర్వాత అంతకుముందు రష్యన్ సామ్రాజ్యం కింద ఉన్న అనేక జాతులు పూర్తి స్వయం పాలనాధికారంతో ఒకే దేశంగా కలిసి ఉండటానికి అంగీకరించాయి. దాంతో రష్యా పేరు యునైటెడ్ సోవియట్ సోషలిస్ట్ రిపబ్లిక్ గా మారింది. లెనిన్ దాని తొలి అధ్యక్ష బాధ్యతలు స్వీకరించాడు. లెనిన్ నాయకత్వంలో విప్లవ రష్యా జారీ చేసిన తదుపరి చట్టాల్లో ముఖ్యమైనది కార్మికుల పనిదినాన్ని 8 గంటలకు తగ్గిస్తూ చేసినది. ఏనాటి నుండో ప్రపంచ కార్మికవర్గం చేస్తున్న ఈ డిమాండు సోషలిస్ట్ రష్యాలో మొట్టమొదటిసారి సాకారమైంది. రష్యాలోని పిల్లలందరికీ ఉచిత లౌకిక విద్యను అందించే ఒక చట్టం, ప్రభుత్వం ఆధ్వర్యంలో అనాథ శరణాలయాలు నెలకొల్పే మరో చట్టం చేశారు. వయోజనుల్లో నిరక్షరాస్యతను నిర్మూలించేందుకు గాను దేశవ్యాప్తంగా అక్షరాస్యత క్యాంపెయిన్ ప్రారంభమైంది. 1920 నుండి 26 వరకు సాగిన ఈ అక్షరాస్యత కార్యక్రమంలో 50 లక్షల మందికి చదువు నేర్పారు. మహిళలకు సమానత్వాన్ని ప్రసాదించే అనేక చట్టాలను సోవియట్ రష్యా చేసింది. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా సోషలిస్టు సోవియట్ యూనియన్ మహిళలకు ఓటు హక్కు కల్పించింది. మహిళలకు ఆర్థిక స్వావలంబన కల్పించే అనేక చర్యలు చేపట్టింది. మహిళలు కోరుకుంటే విడాకులు తీసుకోవడానికి ఉన్న అడ్డంకులను తొలగించింది. గర్భం దాల్చిన తొలి 3 మాసాల కాలంలో మహిళలు కోరుకున్నట్లయితే గర్భస్రావం చేయించుకోవడానికి అనుమతిస్తూ చట్టం చేసింది. అప్పటికి ప్రపంచంలో ఇటువంటి చట్టం చేసిన తొలి దేశం సోవియట్ యూనియన్. రష్యాను లౌకిక రాజ్యంగా ప్రకటిస్తూ ప్రభుత్వం మరో చట్టం చేసింది. రాజ్యానికి చర్చికి సంబంధం లేకుండా చేసింది. పాఠశాలల్లో మత బోధనలను నిషేధించింది. లెనిన్ మనసు, మాట, చేతలకు ఎన్నడూ తేడా కనిపించలేదు. ఉదాహరణకు communist లీగు మూడవ మహాసభలో communist నైతికతను నిర్వచించిన లెనిన్ జీవితాంతం అలాగే జీవించాడు. సమాజపు వెలుతురు కోసం తనను కొవ్వొత్తిలా కరిగించుకున్నాడు. ఆయన ఆరోగ్యం కోసం మెరుగైన ఆహారము, వస్తువులు అవసరమంటూ డాక్టర్లు, ఆత్మీయులు మొరపెట్టుకున్నా ప్రజలు హీనంగా జీవిస్తున్నప్పుడు వాళ్లకన్నా మెరుగైన జీవించే నైతిక హక్కు నాకు లేదని తిరస్కరించిన ఆదర్శ నేత లెనిన్. మానవత పట్ల ఆయనకు మించిన అవగాహన గలవారు లేరు. అలాగే లెనిన్ విప్లవ సాహసానికి, విజయానికి ఆయువుపట్టు. లెనిన్ కార్యాలయ సిబ్బందిలో ఒకరైన కీరోవో తన స్మృతుల్లో ఇలా పేర్కొన్నాడు. పార్టీ నేతగా వలస జీవితపు రోజుల్లో ఇరుకు గదుల్లో చిన్న మంచం, పుస్తకాలతో టేబులు, 2 కుర్చీలు, స్టూల్తో గడిపారు లెనిన్ దంపతులు. కానీ ప్రపంచ భూభాగంలో ఆరో వంతున్న సువిశాల రష్యా అధినేత అయ్యాక కూడా లెనిన్ నిరాడంబరత, వినమ్రత, నైతికత, మానవీయతలతో నిండిన ఆయన జీవిత విధానం ప్రపంచ నేతలందరికీ నిన్న, నేడు, రేపు సదా ఆదర్శనీయమే. ఉదాహరణకు లెనిన్ అధ్యక్ష కార్యాలయంలో కూడా సాదాసీదా టేబులు, ప్యాడ్, పెన్ స్టాండు, పుస్తకాల బీరువాలు మాత్రమే ఉండేవి. ఆయన నివసించే క్లెమిన్ భవనంలోనూ పరిమిత ఫర్నిచర్ ఉండేది. భోజనశాలలో టేబులు, 4 కుర్చీలు, స్టడీ రూంలో పుస్తకాల బీరువా, టేబులు, దానిపై సూటిగా పడే లైటు, ప్యాడ్, పెన్ స్టాండు అంతే. సెక్యూరిటీ గార్డు కొలోబ్యాకోవ్ తన స్మృతుల్లో ఇలా రాశాడు. భోగాలు, ఆడంబరాల పట్ల బొత్తిగా ఆసక్తి లేని మహనీయుడు లెనిన్. గతంలో సరే, దేశాధినేత అయ్యాక కూడా సాదాసీదా దుస్తులు, అవసరాల మేరకే గృహోపకరణాలు ఉండేవి ఆయన ఇంట్లో. ఉదాహరణకు పేపర్లో బ్రెడ్డు, గిన్నెలో పులుసు తెచ్చి లెనిన్ టేబుల్ మీద పెట్టేది కృపస్కాయ. సిబ్బందిని పనివాళ్లంటే ఊరుకోరాయన. నాతో సహా గృహ నిర్వాహక, కార్యాలయ సిబ్బందిని, చిరుద్యోగులను కూడా మీరు అంటూ సగౌరవంగా సంబోధించేవారు. వయసులో పెద్దవాళ్లను మాత్రం అవ్వ, తాత, పెద్ద ఆయన అని పిలుస్తుండేవారు లెనిన్. లెనిన్ గృహ నిర్వాహకురాలు ఒకసారి ఆయన చిరిగిన సూటును కారిడార్లో కుడుతుంది. పక్కనే ఉన్న నాతో, చూడు బాబు, ఇదేమైనా బాగుందా? రైతులకవి, కార్మికులకివి, అందరికీ అన్నీ కావాలంటాడు, దేశాన్ని బ్రహ్మాండంగా చేయాలంటాడు, కానీ తనకొక సూటు కావాలన్న సంగతే పట్టించుకోడు. ఇదిగో చూడు ఈయన గారి దుస్తులు, రోజు వీటిని కుట్టడం అతుకులేయడంతోనే సరిపోతుంది నాకు అంది. అప్పుడే వెనగ్గా వస్తున్న లెనిన్ ఆమె మాటలకు నవ్వుతూ, చూడండవ్వా, మన ఇంట్లో వాళ్ళంతా పాతవి చిరుగుల దుస్తులతో సర్దుకుపోతుంటే మనం మాత్రం కొత్త దుస్తులు వేసుకు తిరగడం భావ్యమా చెప్పండి? దయచేసి ఇప్పటికిలా పోనే ఉండవా అంటూ ఆప్యాయంగా ఆమె రెండు భుజాలను తట్టాడు లెనిన్.
Gullar ochilib, ochilib, oq gullar ochilib, ochilib.